మనం జంతువులను కానీ కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే దానివల్ల మనకు చాలా యూజెస్ ఉంటాయండి. థాయిలాండ్ అనే దేశంలో వాళ్ళు కోతుల్ని చాలా అద్భుతంగా వాడుకుంటారు. ఎలా అంటే థాయిలాండ్ అనే దేశంలో కోకోనట్స్ అండి, కొబ్బరి బొండాలు చాలా ఎక్కువగా పండుతాయి అనమాట. ముందు జనరల్గా మన ఏరియా వైపు ఏం చేస్తారు, ఆ కొబ్బరి బొండాలను కొయ్యటం కానీ అవన్నీ లోడ్లకి తీసి ఎత్తడం కానీ అవన్నీ మనుషులు చేస్తారు. థాయిలాండ్ అనేటువంటి దేశంలో ఆ పనులన్నీ కూడా కోతులే చేస్తాయండి. ఆ మంకీస్, ఆ కోతులు ఏవైతే ఉన్నాయో వాటికి చిన్నప్పటి నుంచి కూడా అలా ట్రైనింగ్ ఇస్తారు. ముందు మీకు ఎస్పెషల్లీ చెప్పాలంటే మగ కోతులన్నీ కూడా చెట్టు పైకి ఎక్కడం, అక్కడ కొబ్బరి బొండాలని ఎలా తుంచాలి, అండ్ ఆడకోతులన్నీ ఏం చేస్తాయి అంటే కింద పడిన కట్ట ఆ కొబ్బరి బొండాలన్నీ కూడా ఏరి ట్రక్లో వేయటం ముందు మీకు. ఈవెన్ ఆ డెస్టినీ రీచ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళే కేర్ఫుల్గా ఉంటారు ముందు మీకు. ఏ కోతులే కేర్ తీసుకుంటాయి అనమాట ముందు మీకు. ఈ కోతుల్ని మనం యూజ్ చేసుకోవడం వల్ల మనకు చాలా డబ్బులు మిగులుతాయండి. ఎందువల్ల అంటే మనం ఒక కూలీని పెట్టుకోవాలంటే ఈరోజు 600-700 ఖర్చు అయింది. ఒక కోతికి వాళ్ళు ఖర్చు పెట్టేది ఎంత అయ్యా అంటే ముందు రోజుకి 2 బనానాలు అంతే, ముందు రోజుకి 2 అరటి పండ్లు, మహా అవసరమైతే ఏదో ఫ్రూట్ జ్యూస్ ఏదో కొంచెం ఇస్తారు ముందు. అంత ఖర్చు పెడితే చాలండి, ఫ్రీగా వాళ్ళకి అన్ని కూడా పనులు చేసి పెడితే ముందు. అంటే మనం జంతువులను కానీ కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే, కరెక్ట్గా ట్రైన్ చేసుకోగలిగితే మన పని కూడా చాలా సులువుగా అయిపోద్ది. ముందు మనం ఎక్కువ పని కూడా చేయొచ్చు. జనరల్గా ఒక హ్యూమన్ నేచర్ ప్రకారంగా ఒక మనిషి 100 కొబ్బరి బొండాలు మాత్రమే తుంచగలడు ఒక రోజులో. అదే థాయిలాండ్లో ఒక కోత అండి ఒక రోజుకి 1000 కొబ్బరి బొండాలు తుంచగలదు. అంటే మనం ఎక్కువ పనిని కూడా చేపించుకోగలం జంతువుల చేత ముందు మీకు. సో వీలైతే మీ ఇంట్లో కూడా ఒక మంచి జంతువుని ఏందన్నా ట్రైన్ చేసుకోండి ముందు మీకు, అది మీకు ఉపయోగపడేటట్టు చూసుకోండి ముందు మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.